ఏమి చాలామంది అడుగుతున్నారు పాస్టర్ గారు అని, కానీ నేను మాకు కొంచెం బాగోలేదు, అంటే కొనడానికి శక్తి లేక ఆ బాబు ఇస్తానని అన్నాను. కానీ ఈ మధ్య నేను ఒక వాక్యం ఏంటంటే, అందులో ఏంటంటే పేదవారికి మనం christmas చేయాలి అని అంటే అప్పుడు నాకు మీరు అందరూ జ్ఞాపకం వచ్చారు. మరి పేదవారికి చేయాలి కదా, మనం కూడా రిక్షా వాళ్ళందరికీ ఒక christmas చేద్దాం, అది మనకు బాగుంటుంది కదా అని నాకు అనిపించి మా సంఘంతో చెప్పాను. చెప్తే మా సంఘస్థులు అందరూ తలా కొంత సహాయం చేశారు. అందరూ సంఘస్థులు సహాయం చేశారు. దాంతో ఇంకో రోజు అయితే బాగోదని ఈ రోజు మిమ్మల్ని ఆహ్వానించాం. కాబట్టి దయించి మీరు త్రాగొద్దు, ఆరోగ్యాన్ని పాడు చేసుకోవద్దు, చర్చికి ఎక్కడో దగ్గరికి వెళ్ళండి, ఏమా దేవుణ్ణి నమ్ముకోండి, దేవుడు మిమ్మల్ని దీవిస్తారు. అందుకని నేను చెప్పేది ఏం లేదు. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు. ఈ దినాన్న christmas సందర్భాన ప్రభు అయిన క్రీస్తు వారు లోకరక్షకునిగా ఈ లోకానికి వచ్చి మానవుల పాపమును పరిహరించడానికి, మానవులను పాపం నుంచి విమోచించడానికి, మానవులకు శాంతి సమాధానం ఇవ్వడానికి, మానవులను రక్షించడానికి ఆయన పరలోకం నుంచి భూలోకానికి వచ్చిన సందర్భంలో మేమందరం కలిసి మా pithapuram సోదరులు, రిక్షా కార్మిక సోదరులతో కలిసి మేమందరము ద సేవియర్ చర్చ్ లో christmas మేము జరిపించుకున్నాము. మేమందరము ప్రభుని బట్టి సంతోషిస్తున్నాము. ఇంకా మేము ప్రభు మార్గాల్లో నడుచుకోవాలని, ప్రభు యొక్క మాటలు వినాలని, మా జీవితాలు ప్రభుకు అర్పించుకోవాలని మేము దేవుని మాటలు విన్నాము. కాబట్టి ఈ మాటలను బట్టి మేమందరం సంతోషించి ఆనందిస్తున్నాము. ఈ christmas సందర్భంగా ప్రభు ఎందుకు ఈ లోకానికి వచ్చారో, ఆయన మానవులను రక్షించడానికి, బాగు చేయడానికి వచ్చారు కనుక ఆయన మాట విని ఈ యొక్క లోకానికి, సమాజానికి మంచి ఉపయోగకరమైన మరి మంచి పౌరులుగా, దేశానికి, సంఘానికి, మరి గ్రామానికి ఉపయోగింపడే పౌరులుగా మంచి చేస్తూ, మంచి మాట్లాడుతూ, మంచి కార్యక్రమాలు జరిగిస్తూ ప్రభు నా మహిమార్థమై మేము జీవించాలని. ప్రభు ఆకలి వారికి అన్నం ఇచ్చారు, కుంటి వారిని బాగు చేశారు, గుడ్డి వారిని బాగు చేశారు, చనిపోయిన వారిని బ్రతికించారు. ప్రభు బోధలను మేము అనుసరిస్తూ ఆయన కొరకు బ్రతకాలని మేము జ్ఞాపకం చేసుకున్నాము. మేము ఆ మాటల కొరకు ఆ మాటలు చెప్పుకుంటూ ఒకరికొకరు వందనాలు చెల్లించుకున్నాము. Christmas లో వచ్చిన ఆనందాన్ని మేము పంచుకున్నాము.